హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. మీరు టిఫిన్ చేస్తున్నారా? ఈరోజు మీ టిఫిన్ ఏంటండి? చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు? చట్నీ అనుకుంటున్నారా? ఇది చట్నీ కాదండి, ఇది టీ అనమాట. టీలోని ఇడ్లీ చక్కగా ఇలా విరుసుకొని తింటే ఉంటుందండి. ఇడ్లీ చూసారా, స్మూత్గా ఉంటుంది అనమాట. ఇలా స్మూత్గా ఉన్న ఇడ్లీ ఎప్పుడు కూడా చట్నీలతోటే తింటాం కదండి. అలా కాకుండా ఇలా టీ కూడా ముంచుకొని తింటే చాలా బాగుంటుందండి ఇడ్లీ అయితే మాత్రం. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు ఇలా చాలా ఇష్టం. ఎందుకంటే ఇది ఇదివరకు మా అమ్మ అలా చేస్తే నేను ఏంటి అలా చేస్తున్నావమ్మా అంటే బాగుంటుంది ఇది, ఇది తిని చూడు అని చెప్పి పెట్టిందనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా దాని టేస్ట్ నేను కూడా అలవాటు పడిపోయాను. అంత బాగుంటుందండి. పక్కన ఏంటి చట్నీ అనుకుంటున్నారా? పండుమిరకాయ చట్నీ అండి. పండుమిరకాయ చట్నీ నాకు ఈ టీ చూసేటప్పటికి టీ మీదకి లాగింది, అందుకని నేను టీ తోటి టిఫిన్ చేస్తున్నాను అనమాట ముంచుకుని. మీరు కూడా తింటున్నారా? ఎవరైనా ఉందా ఈ అలవాటు మీకు? టీ తోటి ఇలాగా ఇడ్లీ ముంచుకుని తినే అలవాటు ఎవరికైనా ఉందండి మీకు? ఉంటే కామెంట్ చేయండి. నచ్చిందా మీకు? పొద్దున్నే కా టీ టీ ఇడ్లీ అనమాట. పొద్దున్నే టీ ఇడ్లీ, సరేనా? బాగుంది కదా, తినేసండి, ఇంకెందుకు లేటు, మీరు కూడా టేస్ట్ చేసేయండి.